విషయంపై ఒకసారి తాటి కుమార్ దగ్గర మాల మహాసభ ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ తాటి కుమార్ గారు ఉన్నారో లైన్ తోటి ఒక విషయం. తాటి కుమార్ గారు, గత ప్రభుత్వం నిధులు నియామకాలు అనేదైతే స్లోగన్తో బయటకు వచ్చిందో, దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తానని చెప్పిందో, ఆ మాటకొస్తే దళితుని దర్దాపులకు కూడా రానివ్వలేదు. అలాంటిది రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఒక విషయం ఇంకోటి ఏంటంటే 4-5 గంటల పాటు కేవలం గేటు ముంగట కూర్చొని కలవడానికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వని గత ప్రభుత్వం ఈరోజు దిమ్మ తిరిగే రేవంత్ సర్కార్ ఏదైతే నిర్ణయం తీసుకున్నదో దాంట్లో సతమవుతున్నది. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నంది అవార్డులకు సంబంధించిన గద్దర్ అవార్డుగా ప్రకటిస్తూ 10 కోట్ల రూపాయలకు కూడా దాన్ని వెచ్చించినట్టు మనకు తెలుస్తుంది. ఈ విషయంపై మాల మహాసభ సంబంధించిన అధ్యక్షునిగా మీరు ఎలా అంటారండి? మీరు ఎలా స్పందిస్తారు?
ముందుగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నంది అవార్డు స్థానంలో గద్దర్ అవార్డును ప్రకటించడాన్ని మాల మహాసభ స్వాగతిస్తుంది, అభినందిస్తుంది.
ఓకే,
అయితే గద్దర్ అందరివాడు, కానీ నా దృష్టిలో సినిమా వాడు మాత్రం కాదు. సినిమాను పేద ప్రజల కోసం వాడుకున్నాడు. ఆ సినిమాలో తన సాహిత్యాన్ని తీసుకెళ్లాడు, ఆ సాహిత్యాన్ని బయట ప్రపంచానికి తీసుకొచ్చాడు, పేద వర్గాలను చైతన్యం చేశాడు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో రాజకీయ పార్టీలది ఎంత కీలకమో అంతకంటే ఎక్కువ గద్దర్ కీలకం.
ఎస్ ఎస్, గద్దర్ పాత్ర కీలకం.
ఇలా ఆ గద్దర్ పాత్ర చాలా కీలకం అండి.
ఎస్ ఎస్
గద్దర్ని ఈ తెలంగాణ సమాజం మరువదు ఎప్పుడు కూడా.
ఎగ్జాక్ట్లీ,
ఆయన బ్రతికే ఉండు. గద్దర్ మరణించడం అనేది భౌతికంగా దూరమైన తెలంగాణ సమాజానికి, కానీ గద్దరు ఈ తెలంగాణ సమాజం ఉన్నంత కాలం గద్దర్ బ్రతికే ఉంటాడు.
సత్యం. ఎస్,
ఒకటి. రెండోది సినిమా నటనకు సంబంధించింది. గద్దర్ నటనకు సంబంధించిన గద్దర్ తన జీవితంలో నటించలేదు, జీవించాడు పేద ప్రజల కోసం.
నటించడం. ఎస్
ఆ నటనలో ఎవరైతే బాగా నటిస్తారో వాళ్ళకు సరే, వాళ్ళ నటనలో నైపుణ్యం ప్రదర్శించిన వాళ్ళకి నంది అవార్డు ఇస్తారు కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక భారీ ఆలోచన చేసి అసలు ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో రాజకీయ పార్టీలు ఎంత ముఖ్యమో గద్దర్ గారు తన సాయుధ పోరాట పందాన్ని ఎవరైతే ఎంచుకున్నారో వారికి మద్దతు ఇస్తూనే తెలంగాణ ఎందుకంటే గద్దర్ గారు భిన్నమైన వ్యక్తి అండి. అటు ఆంధ్రప్రదేశ్లో తనకు అభిమానులు ఉన్నారు, ఇక్కడ తెలంగాణలో అభిమానులు ఉన్నారు, దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు గద్దర్కి. గద్దర్ అంటే ఆయన ఒక లెజెండ్.
ఎస్
ఆ లెజెండ్ ఈ తెలంగాణ భౌగోళిక, ఇప్పుడు మీరు అన్నట్టుగా నిధులు, నియామకాలు, నీరు మీద ఈ తెలంగాణ రాష్ట్రం చాలా ఇబ్బందులకు గురవుతుంది, ప్రత్యేక రాష్ట్రం ద్వారానే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని ఆ వయసులో తూటాలు పడ్డ తర్వాత సైతం తను పాదయాత్ర చేశాడు.
Yes.
నిజంగా అంటే రాజకీయ పార్టీలకు క్యాడర్ ఉంటుంది, జెండాలు ఉంటాయి, ఎజెండాలు ఉంటాయి, పాదయాత్ర చేస్తారు, ఏ యాత్రలైనా చేస్తారు. కానీ తాను నమ్మిన జెండాను పట్టుకొని ఆ వయసులో తనతో వచ్చిన కళాకారులు వేసుకొని నిద్ర తెలంగాణ ఉద్యమం ఇక్కడితో ఆగిపోతుందా, రాజకీయ పార్టీ చర్యల వల్ల మనకు అనేక సందర్భాలలో అనేక అనుమానాలు వస్తుండే. ఆ క్రమంలో అసలు ఇది ఉంటుందా, ఈ పార్టీతో పొత్తుతోనూ మనం సక్సెస్ అవుతామా, ఈ పార్టీ కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, ఈ పార్టీ కొంచెం స్తబ్దతగా ఉంది, ఆ పార్టీ మద్దతు లేదు అంటున్న క్రమంలో ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమాన్ని జీవించే విధంగా ఉంచిన ప్రక్రియలో గద్దర్ గారు అందవేసిన చెయ్యి గద్దర్ గారు ఉండబట్టే తెలంగాణ ఉద్యమము మరణించకుండా ఉన్నది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. సరే, పార్లమెంట్లో చట్టం ద్వారా ఏదైనా రాజ్యాంగబద్ధంగానే జరగాలి, పోరాటం ఏ విధంగా ఉన్నా కూడా, ఎందుకంటే మన భారత ప్రజాస్వామ్యం కాబట్టి. రెండవది సినీ ప్రముఖులు, అంటే జనరల్గా మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమకు చెందిన వాళ్ళు ఎక్కువ ఆంధ్ర నుంచే మనకు ఉంటారు. వాళ్ళు కూడా నిజంగా అనేక అంశాల మీద వాళ్ళ సినిమాల ద్వారా ప్రభావితం చేసిండ్రు, ప్రజల్ని చైతన్యవంతం చేసిండ్రు, అక్కడి వరకు ఒప్పుకుందాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నంది అవార్డు స్థానంలో గద్దర్ అవార్డును ప్రకటించిన వెంటనే వాళ్ళు స్వాగతించిన విధానం నిజంగా తెలంగాణ సమాజానికి కొంత బాధకు గురి చేసిన మాట వాస్తవం. ఎందుకంటే గద్దర్ తన కోసమో తన కుటుంబం కోసమో గలమెత్తలేదు, పాట పాడలేదు, పాట రాయలేదు. యావత్ తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, నా బతికేంద్ర ఇది అని ఈ దేశంలో పుట్టిన బిడ్డ ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో ఆ బిడ్డల కోసం త్యాగం చేసిన వ్యక్తి గద్దర్.
Yeah. Right. ఎస్ కుమార్, ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే తన శరీరంలో బుల్లెట్లు దిగినప్పటికును ఆ శరీరంలోనే ఎవరైతే బుల్లెట్లు దించారో వారిని సైతం వారి మీద కూడా పాట రాస్తూ నా సాకింద మీ సాకింద నేను జైల్లో పెట్టినారు, నీకు నాకు తేడా లేదయో ఓ పోలీసన అనుకుంటా పాడుకుంటూ ఆ ప్రజలలో పోలీసులలో కూడా కేవలం ప్రజలే కాకుండా పోలీసు కుటుంబాలు కూడా అతను దగ్గర తీసుకున్న సమయంలో కూడా మనం చూశాం.
ఎస్ ఎస్ ఇది నేను మీకు
ఈ విషయంపై ఇంత మంచి బ్రహ్మాండమైన వ్యక్తికి సంబంధించింది ఇలా విమర్శించడం ఎంతవరకు తగును?
ఒకటి మీరు జమీల్ గారు, నేను అదే గద్దర్ గారు నేనేమన్నాను, నటనకు సంబంధించిన వ్యక్తి కాదు, నటించడు తన జీవితంలో.
Yes.
అయితే నటించే వాళ్ళకి సంబంధించిన స్థానంలో అవార్డుని తీసుకెళ్ళి పెట్టారు ఈ రాష్ట్ర ప్రభుత్వం.
Yeah.
ఇది ఇక్కడ మనం ఇక్కడ ఒక పెద్ద కాంట్రడిక్షన్.
ఆహా.
అయితే గద్దరు సంపన్న వర్గ దోపిడీ ఎక్కడైతే జరుగుతుందో ఆ దోపిడీకి వ్యతిరేకంగా పాడాడు. అది పోలీసులనా, కార్మికులనా, రైతులనా, భూస్వాముల దగ్గర రైతు కూలి ఇబ్బంది పడితే రైతు కూలి కోసం పాడాడు, అగ్రకులపోని దగ్గర కింది జాతి వాడు ఇబ్బంది పడితే కింది జాతి కోసం పాడాడు.
Yes.
పోలీసులకు కూడా మీరు ఇప్పుడు గుర్తు చేశారు ఏమని, చార్మినారు చదరగట్టు అసెంబ్లీ చౌరస్తాలో సిటు ఊది సైడు చూపి కాళ్ళు చేతులు గుంజుకపోంగా
Yes.
సిటు ఊది సైడు చూపి కాళ్ళు చేతులు గుంజుకపోగా మంత్రి గాని కారుకేమో దున్నా పోతూ అడ్డామొచ్చే, ఊరుగాని ఊరుకేమో ఊరుగాని ఊరుకేమోరో ఓ పోలీస్ అన్న బదిలీ చేసి బాధ పెట్టిండా నా పోలీస్ అన్న అని ఆ పోలీస్ కానిస్టేబుల్ కోసం కూడా పాడిన గొప్ప మనసున్న వ్యక్తి గద్దర్.
Yes yes
గద్దర్ను అర్థం చేసుకోవడం కానీ గద్దర్ను చదవడం కానీ అందరికీ సాధ్యం కాదండి.
రైట్. ఇక విషయంలో వెంకట్ గారి దగ్గరికి వెళ్దాం.
ఎందుకంటే
వెంకట్ గారు, ఈరోజు మనం తాటి కుమార్ గారు చెప్తున్నట్టుగా దీనికి సంబంధించి గద్దర్ నటుడు కాదు, గద్దర్ ప్రజలల్లో జీవించే వ్యక్తి.